ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వంతో కలిసి వీటీడీఏ సమీక్ష సమావేశం నిర్వహించారు. Vemulawada temple డెవలప్మెంట్ అథారిటీతో హైదరాబాద్ సచివాలయంలో జరిగిన సమావేశంలో రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు చేయవలసిన పనులు, త్వరలో జరగబోయే శివరాత్రి జాతరపై అధికారులతో సమావేశం జరిగింది. త్వరలో రాజన్న ఆలయ అభివృద్ధి పనులను ప్రారంభిస్తామని, దీనిపై కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Shantikumari, Sircilla collector Anurag Jayanti, joint collector Pujari Gautami, దేవాదాయ శాఖ commissioner Anil Kumar, Vemulawada municipal commissioner Anvesh, సంబంధిత అధికారులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శాల్వతో సన్మానించి vemulawada రాజన్న ప్రసాదాన్ని అందజేశారు.